ప్రశాంతంగా ఉన్న పాలమూరులో భారతీయ జనతా పార్టీ దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంత్ రెడ్డిని చంపడానికి సుపారీ గ్యాంగ్ రెక్కి నిర్వహిస్తుందనే వార్త జిల్లాలోని ప్రతి ఒక్కరిలో ఒక ఆందోళన కలిగజేస్తుంది. ఏ న్యూస్ పేపర్ చదివినా, ఏ న్యూస్ ఛానల్ చూసినా ఒకటే వార్త, ప్రశాంత్ రెడ్డిని చంపడానికి సుపారీ గ్యాంగ్ రెక్కి. అసలు ఎవరు ప్రశాంత్ రెడ్డిని చంపడానికి సుపారీ ఇచ్చింది, ఎందుకు? ఎన్నో సంవత్సరాల తర్వాత ప్రశాంత్ రెడ్డిని చంపాలి అని ఈ రెక్కి నిర్వహిస్తున్న సుపారీ గ్యాంగ్ వెనుకాల ఉన్న హస్తం ఎవరిది? నిన్ననే దీనిపైన ఎస్పీ జానకి ఐపీఎస్ గారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వారు చాలా విషయాలు బయటికి చెప్పారు. కొన్ని రోజులుగా ఒక ఆడియో బాగా వైరల్ అవుతుంది. భారతీయ జనతా పార్టీ దేవరకద్ర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రశాంత్ రెడ్డిని తుదిముట్టించడానికి రెండు కోట్ల యాభై లక్షలకు సుపారీ మాట్లాడుకున్నారనే ఆడియో ఒకటి బాగా వైరల్ అవుతుండగా, నిన్న మహబూబ్ నగర్ ఎస్పీ జానకి ఐపీఎస్ గారు ఐదు లక్షలకు మాట్లాడుకున్నారని రూప్ సింగ్ని ఇన్వెస్టిగేషన్ చేయగా తెలిసింది అన్నారు. అసలు నిజమేంటి, అసలు ఏం జరుగుతుంది, ఇవన్నీ విషయాలు మాట్లాడడానికి మనతో పాటు భారతీయ జనతా పార్టీ దేవరకద్ర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రశాంత్ రెడ్డి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చిన్న వయసులోనే రాజకీయ రంగ ప్రవేశం చేసి ఇంతింతై వటుడింతై అన్నట్టు కాంగ్రెస్ పార్టీలో ఒక యువ నాయకుడి నుండి టీపీసీసీ ఆర్గనైజింగ్ సెక్రటరీ వరకు ఆ స్థాయి వరకు పదవులు అనుభవించి మీరు టికెట్ ఆశించి మంగపడి తర్వాత భారతీయ జనతా పార్టీ చేరినబడే మీ ఫాలోయింగ్ చూసి భారతీయ జనతా పార్టీలో దేవరకద్ర బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మిమ్మల్ని పార్టీ ప్రకటించడం, దేశంలోనే మోడీ తర్వాత అంత స్థాయి ఉన్న యోగి ఆదిత్యనాథ్ పక్కన కూర్చొని వేదిక పంచుకోవడం, సో దాని తర్వాత కూడా భారతీయ జనతా పార్టీ నుండి ఎంపీ అభ్యర్థి డీకేఆర్ గెలుపులో ముఖ్య పాత్ర దేవరకద్ర నుండి మీరు పోషించారు. అయితే ఈ విధంగా ఎదగడం వల్ల ఇటీవల మిమ్మల్ని చంపడానికి ఒక కుట్ర జరిగింది, సుపారీ గ్యాంగ్ రెక్కి నిర్వహించిందని తెలిసింది. సో ఇవన్నీ చూసి మీ పైన ఈ కుట్ర జరగడానికి రాజకీయ కుట్రనా ఇది, లేకపోతే నిజంగా ఏమన్నా వ్యక్తిగత కారణమా? అంటే మిమ్మల్ని చంపడానికి ఎవరైతే సుపారీ ఇచ్చినారో దీని వెనకాల నిజమైన కారణం ఏంటి?
నేను కాంగ్రెస్ పార్టీలో డెడికేటెడ్గా పనిచేయడం జరిగింది. నాకు అవకాశం రాలేదు, నాకు బీజేపీ పార్టీ అవకాశం ఇచ్చింది. సరే, నేను ఓడిపోయినా సరే నేను ఇదే పార్టీలో ఉండాలి, బీజేపీ పార్టీలో ఉండాలి, దేశానికి సేవ చేసేటటువంటి పార్టీ కనుక నేను ఇదే పార్టీలో ఉన్నా. మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి, నన్ను మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు అడగడం జరిగింది. అయినా కూడా నేను వెళ్ళలేదు. బీజేపీ పార్టీకి మళ్ళీ డెడికేటెడ్గా పనిచేసిన మా ఎంపీ గారి గెలుపులో గెలవడానికి చాలా ప్రయత్నం చేసినాం. డికే అరుణమ్మ గారు గెలవడం జరిగింది. ఎక్కడున్నా కూడా ముఖ్యంగా ఏంటంటే ఎక్కడున్నా కూడా డెడికేటెడ్గా పనిచేస్తాం.
సో అదే ఇప్పుడు మీకు ప్రాబ్లం తెచ్చిపెట్టడానికి వచ్చారు, ఎందుకంటే రాజకీయంగా ఎదుగుతున్నారు, దానికోసం అని చెప్పి మీ మీద ఏమైనా కుట్ర చేసిండ్రు అనుకోవచ్చు.
తప్పనిసరిగా కుట్ర చేస్తున్నాడు ఎమ్మెల్యే, వాంటెడ్లీ కుట్ర చేస్తున్నాడు.
ఎమ్మెల్యే అని మీరు అంటున్నారు, ఇంతకుముందు ఒక ఇంటర్వ్యూలో కూడా చూసిన, మీ దగ్గర ఇక్కడ దేవరకద్ర ఎమ్మెల్యే మీ పైన కుట్ర చేస్తున్న దానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
ఇదే ఎదుగుతున్న క్రమమే ఆయనకు నచ్చట్లేదు, ఎదుగుతున్న క్రమం నచ్చట్లేదు. నా నా పైన చేస్తున్నటువంటి, నా మీద అధికారులకు చెప్తూ నా బిజినెస్లో ఇబ్బంది పెట్టడము, వేరే వాళ్ళ దగ్గర ఆయన సన్నిహితుల దగ్గర అనడము, వాడు డబ్బులు సంపాదించి మళ్ళీ నా మీదనే ఖర్చు పెడతాడు. ఈ విధమైనటువంటి ఆలోచన విధానము ఎమ్మెల్యేకు ఉంది కనుకనే ఎమ్మెల్యే కూడా దీనిలో భాగం ఉన్నాడు అనేది అను అనుమానం వస్తుంది నాకు. ఎందుకంటే పర్సనల్ ఇండివిజువల్ అనేది ఎస్పీ గారు చెప్తా ఉన్నారు, మరి ఎమ్మెల్యే ఈ విధంగా ఎందుకు బిహేవియర్ చేస్తున్నాడు? నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, నేను కూడా గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కనుక నాకు తెలిసినటువంటి కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. నేను ఎక్కడ కూడా పార్టీ కార్యక్రమాలు తప్ప నేను ఎక్కడన్నా వాళ్ళు చేసేటటువంటి అక్రమాల మీద కూడా ఇంకా మేము ఇది చేస్తలేము. ఎందుకంటే టైం ఇంకా కాలేదు, రెండేళ్ళు ఉన్న రెండేళ్ళు కూడా కాలేదు పూర్తిగా. వాళ్ళు చేసుకొని ఏదో ఒక పని చేసుకొని పదేళ్ళు కొంత ఇబ్బందులు పడ్డారనే ఒక ఆలోచనతోన ఆ విషయాలు ఆ జోలికి కూడా పోతలేము. కానీ ఎమ్మెల్యే వాంటెడ్లీ వాంటెడ్లీ నేను నా సొంత పనులు చేసుకుంటుంటే అందులో ఇన్వాల్వ్ అయ్యి నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నాడు, నన్ను ఆర్థికంగా దెబ్బ కొట్టాలని చూస్తున్నాడు అన్నప్పుడు మరి ఉన్నట్టా లేనట్టా మీరే చెప్పాలి.
అయితే మీరు అంటున్నారు ఎమ్మెల్యే అని. నిన్న మనం చూస్తే ఎస్పీ గారు, ఎస్పీ జానకి ఐపీఎస్ గారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసింది. అందులో వాళ్ళు మాట్లాడుతూ ఇది అంతా చూస్తుంటే ఒక వ్యక్తిగతంగా, అంటే ఇది ఒక ఇండివిజువల్గా నడిచింది అంతేగాని దీని వెనకాల ఎలాంటి రాజకీయం లేదన్నట్టు కూడా వారు ఒక చెప్పారు. సో దాన్ని ఎలా తీసుకో?
ఇండివిజువల్ కాదండి ఇది. ఇండివిజువల్గా జరిగితే వేరేలాగా ఉంటుంది, ఇండివిజువల్ కాదు ఇది. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ ప్రోత్సాహం ఉంది, ఎమ్మెల్యే ప్రోత్సాహం ఉన్నందుకే వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు.
ఇంకొక విషయం, మనం ఒక ఆడియో ఎప్పుడైతే మనం చూస్తే ఒక ఆడియో బయటకు వచ్చింది, అప్పుడు అందులో ఆడియో రూప్ సింగ్ అనే వ్యక్తి నర్సింహులు అనే వ్యక్తితో మాట్లాడుతూ రెండు కోట్ల యాభై లక్షలకు సుపారీ ఇస్తామన్నారు, ఇట్లా పలానా అరుణాచలం రాజు కొడుకు నవీన్ అని ఇట్లా ఏదో మాట్లాడింది. కానీ నిన్న ఎస్పీ గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ లేదు మేము మా ఇన్వెస్టిగేషన్లో రూప్ సింగ్ చెప్పిన విషయం ఏంటంటే ఐదు లక్షలకి అని చెప్పిండ్రు అంటున్నారు. అసలు ఏది అప్పుడు ఇదే రూప్ సింగ్ ఆడియో బయటకు వచ్చింది, అది రెండు కోట్ల యాభై లక్షలు మిమ్మల్ని చంపడానికి సుపారీ అంటున్నారు. ఇక్కడ మాత్రం ఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్ లో రూప్ సింగ్ ఐదు లక్షలే అని చెప్పింది. ఏది నమ్మాలి, అసలు ఏది నిజం?
ఇప్పుడు ఏదైతే ఫోన్ కాల్ రికార్డింగ్ ఉందో ఆ ఫోన్ కాల్ రూప్ సింగ్ అనే వ్యక్తి నరసింహకు చేసినటువంటి సంభాషణలో క్లియర్ గా రెండున్నర కోట్ల ఒప్పందం జరిగింది. నవీనే మమ్మల్ని అప్రోచ్ అయ్యిండ్రు, ఇక్కడ ఆ డబ్బులకు పిలిస్తే మేము మళ్ళీ వెళ్ళలేదు, ఒకసారి వెళ్ళినామని, ఇవన్నీ శ్రీకాంత్ ద్వారా ఇంకొక ఎవరికో కాంట్రాక్ట్ కిల్లరో ఇంకా వాళ్ళ బాస్ ఎవరున్నారో వాళ్ళకు ఫోన్లో మాట్లాడడం జరిగిందని రూప్ సింగ్ చెప్పినటువంటి విషయాలు ఈ రాష్ట్రం అంతా ఇన్నది, ఈ రాష్ట్రం అంతా ఇన్నది, దేశం అంతా ఇన్నది, మొత్తం అందరికీ తెలుసు.
అవును అవును అవును.
ఇప్పుడు కొత్తగా అబద్ధాలు చెప్పాల్సినటువంటి అవసరం పోలీసులకు వచ్చింది అంటే ఎవరి ప్రెజర్ ఉంది? ఎమ్మెల్యే ప్రెజరే ఉంది కదా. కేవలం ఎమ్మెల్యేకి ఏం అవసరం ఉంది దీంట్లో?
అయితే మీరు
పారదర్శకంగా ఎస్పీ గారు పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే కేసు ఇట్లా ఉండదు. నాకు తెలియదా రామకృష్ణ సిఐ గారు ఏ విధమైనటువంటి ఆఫీసరు తెలుసు, వెరీ స్ట్రిక్ట్ ఆఫీసరు.
ఓకే.
తీయాలి, దీన్ని కరెక్ట్ చేయాలనుకుంటే అది వేరే రకంగా ఉంటుంది, నాకు తెలుసు.
ఇంకొక విషయం మనం మాట్లాడితే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మీ పైన ఒక సుపారీ తీసుకొని మీ మీద రెక్కీ నిర్వహిస్తున్నారనే విషయం మీకు ఎట్లా తెలిసింది? మీరు పోలీసులకు చెప్పిందా లేకపోతే పోలీసుల్లో ఉన్న ఇంటెలిజెన్స్ టీమే ఇది కనిపెట్టి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా? అసలు ఎట్లా?
ఇప్పుడు నేను ఎలక్షన్ కేసులల్లా కోర్టుకు తిరిగేటటువంటి క్రమంలో కొత్త కొత్త వ్యక్తులు నన్ను అనుసరిస్తున్నారనే ఒక అనుమానంతోన నేను పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
ఓకే
బేసిక్ ఇన్ఫర్మేషన్ కొంత నా మీద అనుమానం ఉందని ఒక ఇవ్వడం జరిగింది. పాలకొండ కానీ అప్పనపల్లి కానీ ఆ ప్రిన్సెస్ల లేఅవుట్స్, రియల్ ఎస్టేట్ దాంట్లో దీంట్లో నేను పార్ట్నర్షిప్ ఉన్నా. దాంట్లో భాగంగా నేను తిరుగుతున్నటువంటి క్రమంలో నా చుట్టూ కొత్త కొత్త వ్యక్తులు తిరగడం వల్ల నాకు అనుమానం వచ్చింది. కోర్టు కేసులు ఎదుర్కొనే సమయంలో కూడా కొత్త వ్యక్తులు తిరుగుతూ ఉన్నారు.
ఓకే.
అక్కడ తిరుగుతున్నటువంటి క్రమంలో నాకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి ఒక బేసిక్ ఎంక్వైరీ చేస్తే ఇదంతా ఒకటి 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 బయటకు వస్తుంది.
సో మీకు తెలిసిన మీరు డిపార్ట్మెంట్ వారికి సమాచారం ఇచ్చింది.
నాకు తెలిసిన ఎంబడే తిమ్మసాన్పల్లి చెందినటువంటి రూప్ సింగ్ ఇంకా ఇతర కొంతమంది వ్యక్తులు కలిసి నా మీద దాడి చేయాలి అనే ఒక ఆలోచన ఉంది. ఈ నవీన్తో కలుసుకొని ఒక కుట్ర చేసిండ్రు, నన్ను చంపడానికి ఒక కుట్ర చేసిండ్రని చెప్పి నేను ఎస్పీకి కంప్లైంట్ ఇచ్చాను. నేను ఎస్పీకి మహబూబ్నగర్లో కంప్లైంట్, నేను ఎస్ఐకి ఇక్కడ దేవరకద్రలో ఇస్తుంటే, సర్కిల్ ఆఫీస్ భూత్పూర్లో ఇస్తుంటే జరిగినటువంటి సంఘటన మొత్తం మహబూబ్నగర్ ప్రిన్సెస్లో జరిగింది.
ఓకే.
కోర్టు దగ్గర కానీ, మనంకొండ హోటల్లో కానీ, పాల్కొండలో కానీ, అప్పనపల్లిలో కానీ నన్ను అనుసరిస్తున్నటువంటి, నన్ను నాకు అనుమానం వచ్చినటువంటి వ్యక్తులంతా కూడా మహబూబ్నగర్కు సంబంధించిన వాళ్ళు. మహబూబ్నగర్లో జరిగినటువంటి ఇదంతా జరిగింది. కావాలని దీన్ని మార్చి భూత్పూర్కు తీసుకొచ్చిర్రు అంటే కేవలం ఎమ్మెల్యే ఒత్తిడి ద్వారా ఇక్కడ తీసుకొచ్చి కేసుని నీరు గార్చి ఏదో చిల్లరగా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే నేను ఒకటే చెప్తున్నా రమాకాంత్, నిజంగా కూడా ఈ ఈ ఇంత చిల్లరగా చేస్తున్నారు కదా, ఈ విధంగా పోలీసు పైన ఏమి విధమైనటువంటి ప్రజలలో అభిప్రాయం ఉంటుందో ఒకసారి ఆలోచించాలి.
అయితే మీరు ఇది ఊహించా మీరు మన ఎంపీ టీకే అరుణ గారితో కలిసి డీజీపీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అండ్ అదేవిధంగా మీరు ఒక స్పెషల్ ఆఫీసర్తో ఎంక్వైరీ చేయించాలి అని అన్నారు. అంటే ఎందుకు? అంటే ఇక్కడ ఉన్న పోలీసుల వారిపైన నమ్మకం లేకనా, లేకపోతే ఎందుకు? అంటే ఏదైనా రాజకీయ కుట్ర ఉండదు, లేకపోతే ఏదైనా రాజకీయ నాయకుల ప్రలోభాలకు గురి చేసే అవకాశం ఉంటుందా అని మీరు సపరేట్ స్పెషల్ ఆఫీస్ ఎంక్వైరీ అడిగారు?
ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా పోలీస్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అది ఇన్వెస్టిగేషన్ ఎక్కడ జరగాలో జరగకుండా మారినప్పుడే నాకు అనుమానం వచ్చింది.
ఓకే.
కేవలం ఎమ్మెల్యే ఒత్తిడి. ఎమ్మెల్యేకు ఏముంది అంటే రేపు బీజేపీ పార్టీ బలపడుతుంది, బలపడితే నాకు ఇబ్బంది ఏర్పడుతుంది అని ఒక ఆలోచనతోన ఈ విధంగా ఒత్తిడి చేసి ఈ కేసుని చిల్లర కేసుగా చూపించేటటువంటి ప్రయత్నమే. ఇప్పుడు అతను రెండున్నర కోట్లు అని చెప్తున్నాడు, ఎస్పీ గారు ఐదు లక్షలు అని చెప్తున్నారు. మరి అతను చెప్పింది నమ్మాలా, ఎస్పీ గారు చెప్పింది నమ్మాలా, మాకు అర్థమైతలేదు. ఎందుకంటే దీని మీద బేసిక్ ఎంక్వైరీ చేసి లోకల్ పోలీస్ వాళ్ళు ఎస్పీ గారికి ఇస్తారు, ఎస్పీ గారు వాళ్ళు చెప్పింది చెప్తారు. కానీ ఎస్పీ అయితే ఇంటరాగేషన్ చేయదు కదా. వీళ్ళ ఈ లోకల్ పోలీస్ మీద ఎమ్మెల్యే ఒత్తిడి, విపరీతమైన ఒత్తిడి ఉంది.
ఓకే.
ఎందుకంటే నాకేదో ఫేమ్ వస్తుందని, నాకేదో పబ్లిసిటీ ఏర్పడుతుందని, దానివల్ల ఆయనకేదో నష్టం జరుగుతుందని, ఇవన్నీ మనసులో ఊహించుకొని క్రిమినల్ ఆలోచనలు, క్రిమినల్ లాయర్గా ఆయన క్రిమినల్ ఆలోచనలు నా మీద ఉపయోగిస్తారు.
సోషల్ మీడియాలో నేను కొన్ని చూస్తే, లేదు ప్రశాంత్ రెడ్డి ఆయనకు ఒక సెక్యూరిటీ కావాలనో, లేకపోతే ఏదన్నా లైసెన్స్డ్ గన్ను కావాలనో, లేకపోతే ఇట్లాంటివన్నీ కూడా ఒక కైండ్ ఆఫ్ డ్రామా చేస్తున్నారు, స్టంట్ చేస్తున్నారు అని అంటున్నారు. దీన్ని మనం ఎట్లా తీసుకోవాలి?
గతంలో గెలిచిన ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారంటే ఈ విధంగా ఒక సెక్యూరిటీ కోసం ప్రజల్లో తిరగనికే కొంత ఇబ్బంది అవుతుంది అనే దాంతోన వాళ్ళు ఈ విధంగా ఒకటి క్రియేట్ చేసుకొని చేసుకునేటోళ్ళు అని ఒక ఒక అంటారు అన్నట్టు బయట. ఆ విధంగా నేను కూడా అట్లనే చేసుకున్నా అనే ఒక ఆలోచనతోన అంటున్నారేమో. వెపన్కు ఒకవేళ అట్లా అనుకుంటే లీగల్గా పోయి నేను అప్లికేషన్ పెట్టుకొని ఎస్పీ గారిని ఇది చేస్తా, నాకు లైఫ్ థ్రెట్ ఉందని చెప్పి. నేను ఈ విధంగా క్రియేట్ చేసుకుంటే నేను తప్పు చేసి నేను కేసులు చేసుకోవాల్సినటువంటి నా మీద కేసులు అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుందని నాకు తెలియదా? ఒక ఒక కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా ఉన్నా నేను ఒకవేళ నాకు భద్రత లేదు అనుకుంటే నేను డైరెక్ట్గా వెళ్ళి అడుగుతా కదా, మా రాష్ట్ర అధ్యక్షునికి చెప్తా, మా ఎంపీ గారికి చెప్తా, అధిష్టానానికి తీసుకుపోతా, పోలీస్ అధికారులతో తీసుకుపోయి అమ్మ నాకు థ్రెటన్ ఉంది సార్, నాకు థ్రెటన్ ఉందని చెప్పి నేను డైరెక్ట్గా అడుగుతా. కానీ నాకు భద్రత కోసం ఈ విధంగా ఇంత ఇల్లీగల్ పనులు చేసి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం నాకు లేదు.
నిన్న ఎస్పీ గారు ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతూ అసలు ఇదంతా ఏంది అంటే రూప్ సింగ్ అనే వ్యక్తి వాళ్ళ ఫాదర్ వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళకు ఇటుకలు, వీళ్ళ స్కూల్స్ అవి కడుతుండే, వీళ్ళ నాన్న వాళ్ళకి ఇటుకలు పంపిస్తుండే. సో ఆ విషయంలో వాళ్ళకు మధ్యలో వ్యక్తిగతమైన తగాదా ఉన్నందుకు కూడా ఆయన రూప్ సింగ్ కు ప్రశాంత్ రెడ్డి అంటే కొంచెం కోపం ఉంది కాబట్టి ఒక ఇది కూడా ఇదే టైంలో నవీన్ వాళ్ళ నుండి కూడా పరిచయం ఏర్పడడం, ఇది కూడా ఆయన అంటే ఈయన పైన ఒక కుట్ర చేయడానికి లేకపోతే చంపాలని దాన్ని కూడా ఒప్పుకున్నారు, ఒప్పుకుని ఉండొచ్చు అన్నట్టు కూడా ఆమె ఇన్వెస్టిగేషన్ లో తెలియంది అన్నట్టు అంటున్నారు. నిజంగా మీకు రూప్ సింగ్ ముందే పరిచయం ఉందా? వాళ్ళకి నిజంగా మీరు ఏమైనా డబ్బులు ఇచ్చేది ఉంటే నేను ఇయ్యని బెదిరించిండ్రు?
రూప్ సింగ్ అనే అతను మనకు ఇటుక సప్లై చేసినని అంటున్నాడు. అసలు ఆ రూప్ సింగ్ అనే వ్యక్తిని నా జీవితంలో ఇంతవరకు ఎప్పుడు కూడా చూడలే నేను. మనకు ఒకవేళ ఇటుకలు సప్లై చేసి ఉంటే మనకు తెలియదా, లేకుంటే మా పర్సనల్ ఎవరైనా మా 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 దగ్గర పనిచేసేటటువంటి వాళ్ళు ఆ ఇటుకలకు సంబంధించి చూసుకుంటారు. నేను ఇటుకలకు సంబంధించి నేను ఎందుకు చూసుకుంటా? గతంలో ఇటుకలు కాలేజీ కట్టినప్పుడు అని చెప్పి ఎస్పీ గారు చెప్తా ఉన్నారు. మా కాలేజీ కట్టినప్పుడు ఇటుక సప్లై చేసినటువంటి వ్యక్తి శివ. అసలు ఈ రూప్ సింగ్ అనే వారికి మనకు ఎలాంటి పరిచయం కానీ, ఎలాంటి కనీసం ముఖ పరిచయం కానీ, ఎలాంటి సంబంధం కానీ మనకు లేదు. కేవలం ఇది వీళ్ళు అట్లా చెప్పిస్తున్నారు. ఒక ఏదైనా ఒక రీజన్ ఉండాలి, ఒక సిల్లీ రీజన్ ఉండాలి, ఒక సిల్లీ కేసు లాగా దీన్ని తీసేయాలని ఒక ఆలోచన.
ఇప్పుడు సెంట్రల్లో చూస్తే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఎంపీ డికే అరుణ గారు కూడా భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు. మన బండి సంజయ్ గారు కూడా హోంశాఖ సహాయ మంత్రులుగా ఉన్నారు. సో మీరు తలుసుకుంటే పారదర్శకంగా అంటే మీకు ఎలా కావాలో అలా స్పెషల్ ఆఫీసర్ మీరే తెప్పించచ్చు, మీరే ఇన్వెస్టిగేషన్ కూడా చేయించేటట్టు వాళ్ళని రిక్వెస్ట్ చేయొచ్చు కదా.
తప్పనిసరిగా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళినాము. ఆమె ఆ ఇటువంటి కార్యక్రమాలు ప్రశాంత్ మీద జరుగుతున్నాయనే ఆడియోలు అన్ని విన్న తర్వాత డీజీపీ గారిని కలవడం జరిగింది, ఎస్పీకి ఫోన్ చేయడం జరిగింది. అయినా కూడా సరైనటువంటి ఇన్వెస్టిగేషన్ లేదు కనుక నేను మళ్ళా నిన్న జరిగినటువంటి ఇంటర్వ్యూ, వీళ్ళు చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా ఉన్నదో నేను మళ్ళీ ఎంపీ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. ఐజీకి డీజీపీకి మాట్లాడుతున్నది, సెంట్రల్ ఇంటెలిజెన్స్ వాళ్ళతో కూడా మాట్లాడి ఈ కేసు ఏ విధంగా ఉంది, నిజం ఏముంది అనేది బయటికి వచ్చే వరకు కూడా దీని మీద వదిలేదు. మా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఖచ్చితంగా ఏముందో అది బయటకు వచ్చే వరకు ఆమె కూడా ఒప్పుకునేదే లేదు అని చెప్పింది క్లియర్గా. ఈ నిన్న నిన్న చేసినటువంటి పోలీసు ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఉందో ప్రెస్ మీట్ ద్వారా వారు తెలియజేసారు కదా, అవన్నీ కూడా వాటి మీద అనుమానం వ్యక్తం చేస్తూ తప్పనిసరిగా నేను ఐజీ డీజీపీ దగ్గరికి మళ్ళీ పోదాము, మళ్ళీ మాట్లాడదాము, నేను ఖచ్చితంగా ఈ కేసు ఎట్లా ఉందో అట్లా నిజం బయటికి రావాలని చెప్పి ఆలోచన చేస్తాను.
రూప్ సింగ్ అనే వ్యక్తి మీద డౌట్ వచ్చినప్పుడు ఆల్రెడీ ఆయనని అరెస్ట్ చేసిరంట. అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ వదిలేసిండ్రు అనే ఒక సమాచారం వచ్చింది. మళ్ళీ వదిలేసిన తర్వాత మళ్ళీ రీసెంట్గా ఆయన్ని వచ్చి మళ్ళీ లొంగిపోయిండు ఇటీవల ఆ ఆడియో బయటికి వచ్చిన తర్వాత. అసలు ఏంటి, అసలు ఏం జరిగింది? ముందు ఆయన ఎందుకు అరెస్ట్ చేసి మళ్ళీ ఎలా వదిలేసిండ్రు, అసలు ఏం జరిగింది?
ఇప్పుడు వాళ్ళు ఎక్కడన్నా ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఉంటుంది ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇంటెలిజెన్స్ పోలీస్ వ్యవస్థ అనేది ఎక్కడెక్కడ అరాచక శక్తులు తిరుగుతున్నాయి అనేది ఇంటెలిజెన్స్ వాళ్ళకు ఉంటుంది. ఆ క్రమంలో అయినా తీసుకుపోయినా వాళ్ళు వాళ్ళ ఇంటర్వ్యూ మన నేను చూస్తున్నప్పుడే నాకు తెలుస్తుంది ఇట్లా లోకల్ పోలీస్ వాళ్ళు తీసుకుపోయినరు అనే దాన్ని.
ఓకే,
ఆ ఆ దానికి భయపడి అతను నరసింహకు ఫోన్ చేసి నేను నేను దొరికిపోయినా, నేను తప్పు చేసిన అనే దాంతోనే నరసింహకు ఫోన్ చేసిండు.
ఓకే, అయితే ఇది కూడా అంటే అవును అవును.
కానీ ఈ ఇంటెలిజెన్స్ అనేది పనిచేస్తుంటుంది. మనం ఏం మనం ఏం చేస్తున్నాం, మన కదలికలన్నీ కూడా ఇంటెలిజెన్స్ ప్రతి సమాజంలో అరాచక శక్తులు ఏమున్నాయి, ఈ కాంట్రాక్ట్ కిల్లర్లు ఏమున్నారు, ఈ చెడు ఆలోచనలో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఈ అబ్జర్వేషన్తోనే వాళ్ళు తీసుకుపోయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
అయితే గత పదేళ్ల నుండి అంటే ఇప్పుడు మీరు ఒక కేసు విషయంలో మీరు నిందితులుగా ఉన్నారు, గత పదేళ్ల నుండి ఇప్పటి వరకు అరుణాచలం రాజు వాళ్ళ ఫ్యామిలీ నుండి మీకు ఎప్పుడైనా ఏమైనా చిన్న చిన్న గొడవలు అయినాయా?
వాస్తవంగా కూడా అరుణాచలం రాజుకు నాకు సంబంధమే లేదు. ఆ కేసు అతను ఒక ల్యాండ్ గ్రాబింగ్, మర్డర్ కేసులు ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు. నా మీద ఆ రోజు కూడా రాజకీయంగా కక్షపూరితంగా ఆ కేసు పెట్టింది. ఆ కోర్టు కేసు ఆరోపణలు ఆరోపణలు వచ్చి కోర్టు కేసు ఎదుర్కొంటా ఉన్నా నేను నిర్దోషిగా బయటికి కూడా వస్తాను. ఎందుకంటే నాకు తెలుసు ఆ కేసులో ఏముంది, నా కేసులో నేను ఇన్వాల్వ్ లేను అనేది.
సో ఈ మధ్యలో ఏమైనా గొడవలు అయినాయా వాళ్ళకి?
వాళ్ళ దగ్గర ఎప్పుడు గొడవలు కానీ వాళ్ళ దగ్గరికి ఎందుకు పోతాం మనము? అసలు వాళ్ళ దగ్గరకు పోయేటటువంటి అవసరం ఏముంటుంది తెలుసుకోండి మీరు. ఇప్పుడు ఒకవేళ పోతే కేసు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతారు కదా, ఊర్లో కూడా తెలుసుకోండి ఎక్కడన్నా ఎవరి దగ్గరనన్నా పోయేటటువంటి మనస్తత్వం ఉందా నాకు, అది ఒకసారి క్లియర్గా.
అవును. మరి పదేళ్ల నుండి జరిగింది, ఇప్పుడే సడన్ గా ఈ మధ్యలో ఎందుకు ఇట్లా మీ పైన ఒక హత్య చేయాలని ఒక సుపారీ ఇవ్వడం కానీ లేకపోతే రెక్కి నిర్వహించడం ఎందుకంటారు ఇట్లా?
ఇప్పుడు నేను అదే చెప్తున్నా, ఎమ్మెల్యే గారి ప్రోత్సాహము దొరుకుతుంది. మనం ఏం చేసినా సరే ప్రశాంత్ మీద మనం ఏం చేసినా ఎమ్మెల్యే గారి ప్రోత్సాహం దొరుకుతుంది.
ఓకే.
ప్రశాంత్ రెడ్డి రేపు నాకు బీజేపీ ఎదుగుదల అడ్డమవుతాడనే ఒక ఆలోచనతోనే, భయంతోనే ఇప్పటి నుంచే స్టార్ట్ అయింది ఆయనకు భయం, ఎట్లా ఓ ఓడగొడతారు నన్ను అనే భయంతోన ఇప్పుడే పార్టీలు ఎదుగకుండా తొక్కాలనే ఆలోచన చేస్తున్నాడు. కానీ ఇది రాజకీయంగా ఎదుర్కోలేక వ్యక్తిగతంగా పర్సనల్గా వాళ్ళకి సపోర్ట్ చేసేటటువంటి ప్రయత్నమే చేస్తున్నాడు. నేను అదే చెప్తున్నా, వాళ్ళ వాళ్ళు అందుకే వాళ్ళు ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు.
చివరగా మీరు అధికారులకు ఏం రిక్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు? అదేవిధంగా మీ ఫాలోవర్స్ కానీ మీ కార్యకర్తలకు కానీ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఎస్పీ గారిని కోరుతా ఉన్నా, అమ్మ మీరు ఎంత పారదర్శకంగా కేసుని చేయమన్నా వాళ్ళు చెయ్యరు. ఎందుకంటే లోక లోకల్ సిఐ మీద, ఎస్ఐ మీద ఎమ్మెల్యే గారి పూర్తి ఒత్తిడి ఉంది. ఒకవేళ నేను ఎందుకే చెప్పినా, నేను రామకృష్ణ గారు సిఐ గారు ఒకవేళ కేసు నిజంగా నిజాన్ని బయటికి తీయాలంటే ఆ విధ ఆయన ఎటువంటి ఆఫీసరో అందరికీ తెలుసు. గతంలో ఇక్కడ పనిచేసిపోయిండు, వేరే దగ్గర పనిచేసిండు, వాళ్ళ గురించి అందరికీ తెలుసు. ఏదైనా కేసు ఉంటే ఎట్లా బయటికి తీయాలనేది, ఎంత స్ట్రాంగ్గా బయటికి వస్తుంది అనేది కూడా తెలుసు. ఆ విధంగా జరుగుతలేదు. క్లియర్ కట్గా ఎమ్మెల్యే ఒత్తిడితోనే ఇది చిల్లర కేసుగా చూపించాలి, సిల్లీ కేసు. ఈ ప్రశాంత్ రెడ్డి అనేటోడు ఏదో వాంటెడ్లీ ఏదో చేసుకున్నాడు, ఏదో చిన్న నలభై వేలు, లక్ష రూపాయలు, ఐదు లక్షలు అనేది వా క్లియర్ కట్గా రెండున్నర కోట్లని వాళ్ళ నుంచే వస్తుంటే, ఎలాంటి ఒత్తిడి లేనప్పుడే వస్తుంటే ఒత్తిడి ద్వారా ఐదు లక్షలకు తీసుకొచ్చారు దాన్ని. అంటే నేను డబ్బులు నేనేదో పెద్దగా నన్ను క్రియేట్ చేయాలని నేను ఆలోచన చేస్తలేను. వాస్తవాన్ని నిజంగా బయటికి తీయండి, ఏం జరిగింది అనేది మాత్రమే నేను కోరుకుంటున్నా. ప్రజలకు ఏం చెప్తున్నా అంటే ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడి గెలిచినటువంటి జిఎంఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా ప్రమాదం అవుతాడు. ఇటువంటి క్రిమినల్ ఆలోచనలు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఖచ్చితంగా ప్రమాదం అవుతాడు. ఇప్పుడు నా అటువంటి వానికే ఈయన ఓర్వలేనటువంటి పరిస్థితి ఉంది. కార్యకర్తలని ఎంతోమంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా నాకు కలుస్తూ ఉంటారు. ఏదన్నా ఉంటే నా అవసరం ఉంటే వాళ్ళకి నా వంతు నేను ఎంపీ గారి ఫండ్స్ నుంచో ఏదన్నా వాళ్ళకి హెల్ప్ కావాలంటే కూడా మేము చేస్తూనే ఉంటాం. రాజకీయంగా ఎలక్షన్లప్పుడే పోటీ ఉంటుంది, కానీ మిగతా టైంలో ప్రజలతోన మనం కార్యకర్తలతోన సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఉంటాం. వాళ్ళు మనం ఏదో వాళ్ళ అవసరం మనకు, మన అవసరం వాళ్ళకు వస్తూనే ఉంటుంది. ఆ ఈ విధమైనటువంటి మంచి నేచర్తోనో మంచి ఒక ఫ్రెండ్లీ పాలిటిక్స్తోనో పోతాం. కానీ ఎమ్మెల్యేకు ఆ మెంటాలిటీ లేదు. ఎందుకంటే ఆయన ఒక క్రిమినల్ లాయర్, క్రిమినల్ మైండే ఉంది ఆయనకు. ఆయన వకాలత్ అంతా తెలుసు, ఆయన ఆస్తులన్నీ తెలుసు. నా నేను వ్యాపారం చేసి ఆయనకు మీద ఖర్చు పెడతా అనే ఆలోచన చేస్తున్నాడు అంటే నాకన్నా గొప్పోడు వస్తాడు, ఏం చేయగలుగుతాడు? ఈ విధమైనటువంటి ఆలోచన ఆయనకు ఉన్నది. ఆయన ఏమేం చేస్తున్నాడో నేను కూడా చూస్తున్నా, నాకు కూడా నెట్వర్క్ ఉంటుంది. ఆయన ఎవరు ఎవరు ఎక్కడ ఏ అధికారులతోనే ఏం మాట్లాడుతున్నాడు, ఏ వాళ్ళ సన్నిహితులతో ఏం మాట్లాడుతున్నాడో పూర్తిగా నాకు తెలుసు. నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ నాకుంటుంది కనుకనే నేను చెప్తున్నా. ఆయన నా మీద పూర్తిగా ఫోకస్ పెట్టిండు, టార్గెట్ చేస్తున్నాడు నన్ను. కంపల్సరీ ఈ టార్గెట్ వల్లనే కేసు వీక్ అయిపోతుంది, నీరు గారిపోతుంది అని చెప్పి నేను అనుకుంటున్నా. తప్పనిసరిగా పోలీసు వారిని నేను కోరుతా ఉన్నా, నాకు స్పెషల్ ఆఫీసర్ని ఈ కేసు మీద వేయాలి, ఏదో నిజం నాకు తెలియాలని చెప్పి నేను పోలీస్ అధికారిని కోరు కోరుతా ఉన్నా.
విన్నారు కదా, ఇది దేవరకద్ర నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ ప్రశాంత్ రెడ్డి చెప్తున్న విషయం. అయితే నేను ఎప్పుడు అంటే ఓడినా ప్రజల లోపలనే ఉన్నా, ఇక్కడ ఎంపీ అభ్యర్థి భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ గారి గెలుపులో కూడా ప్రజలతో ఉన్నా, దాని తర్వాత కూడా ఇక్కడ ఉన్న ప్రజల కష్టాలను తెలుసుకొని వారికి నేను సాయం చేసే విధంగా ప్రజల్లో ఉన్నా కాబట్టి ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఓర్వలేక నాపై కుట్ర చేస్తున్నారు. దయచేసి అధికారుల పైన నాకు నమ్మకం ఉంది. దయచేసి మీరు పారదర్శకంగా మీరు ఏదైతే ఎంక్వైరీ చేస్తున్నారో చేయండి, లేదంటే హండ్రెడ్ పర్సెంట్ నేను డీజీపీ వారితో మళ్ళీ మాట్లాడి స్పెషల్ ఆఫీసర్ ఎంక్వైరీ చేయాలని మేము కోరుతున్నాం. నాకు ఇప్పటికీ నమ్మకం ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ మీద. దయచేసి నేను ప్రజల్లో ఉన్న వ్యక్తిని కాబట్టి మీరు చేసే ఎంక్వైరీ పారదర్శకంగా చేసి మాలాంటి వాళ్ళకి కానీ ప్రజలకు కూడా నమ్మకం వచ్చే విధంగా మీరు వర్క్ చేయాలని ఆయన కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, RTQ news.